telangana congress పార్టీలో జెండా మోసిన వారికి న్యాయం జరగడం లేదన్నారు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు sunitha rao. కష్టపడిన వారిని పట్టించుకోవడం లేదని కామెంట్స్ చేశారు. గోషామహల్లో తనకు ఓడిపోయే సీటు ఇచ్చారని ఆరోపించారు. కాగా sunitha rao తాజాగా మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ అమలు చేస్తున్న నారీ న్యాయ్ telanganaలో జరగడం లేదు. అసెంబ్లీ టికెట్ వదులుకుంటే ఐదు కోట్లు ఇస్తానని బీఆర్ఎస్ నేత గడ్డం శ్రీనివాస్ ఆఫర్ ఇచ్చాడు. అయినా నేను వదులుకోలేదు. ఓడిపోయే గోషామహల్ టికెట్ నాకు ఇచ్చారు. నాకు బీజేపీ బీఆర్ఎస్ నుంచి టికెట్ ఇస్తానని ఆఫర్ ఇచ్చారు. చివరికి బీజేపీ మహిళా అధ్యక్షురాలి పదవి కూడా ఇస్తానని చెప్పారు. అయినా నేను పార్టీని వీడలేదు. ఇప్పుడు నన్ను అధ్యక్ష పదవి నుంచి తప్పించాలని చూస్తున్నారని, కార్పొరేషన్ పదవుల్లో మహిళలకు అన్యాయం జరిగిందని అన్నారు. ఇక పురుషులకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. కష్టపడేవారిని పట్టించుకోలేదు. మేము ఇచ్చిన కార్యక్రమాలకు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి రాలేదు. దీపాదాస్ మాకు టైం ఇవ్వలేదు. మా ఫోన్ ఆమె లిఫ్ట్ చేయలేదు. ఈ విషయంలో కేసీ వేణుగోపాల్, ఏఐసీసీ పెద్దలను కూడా కలిశాను. మహిళా కాంగ్రెస్ నడిపించడం అంత ఈజీ కాదు. కాంగ్రెస్ మహిళలకు తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అల్కా లాంబా దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తామని చెప్పారు. ఏ పదవి ఇచ్చినా చేపట్టడానికి సిద్ధమని, త్వరలో ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ అమలు చేస్తామని కేసీ వేణుగోపాల్, అల్కా లాంబా వాటా ఇచ్చారంటూ కామెంట్ చేశారు.